హాయ్ అండి, నేను మీ రుచిత. మన ఛానల్ వచ్చేసి Baby Vlogs funny. ఈరోజు చేయబోయే రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోండి, బాండి పెట్టేసుకోండి, అందులో కొంచెం గీ వేసుకోండి. ప్యాన్ వేడైనాక నెయ్యి కొంచెం హీట్ అయినాక డ్రై ఫ్రూట్స్ చిన్నగా షార్ప్ చేసుకొని అందులో వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకొని, ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని ఒక కప్పులో వేసేసుకోండి. తీసేసి ఇంకా కొంచెం నెయ్యి వేసుకోండి. ఇప్పుడు రవ్వ కొంచెం వేయించుకోవాలి. నేను నాకు టూ ప్యాకెట్స్ పట్టిందండి రవ్వ. నేను వన్ కప్ రవ్వ తీసుకున్నా. ఆ కప్పుతో మెజర్మెంట్స్ తీసుకున్నా నేను. మీరు ఏ కప్పుతో తీసుకుంటారో అది చూసుకొని నెయ్యి వేసుకోండి. నెయ్యి ఎక్కువనే ఉండాలండి, స్వీట్నెస్ కదా, ఎక్కువనే ఉండాలి. అలా బ్రౌన్ కలర్ రావాలి. బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కకు పెట్టుకోండి. పక్కకు పెట్టుకొని అదే కప్తో నేను వాటర్ పోసుకున్నా సేమ్ మెజర్మెంట్తోని. మీరు కూడా సేమ్ మెజర్మెంట్తోనే వాటర్ పోసుకుని నేను two cups two or three cups వస్తే చాలండి వాటర్. ఇందులో కొంచెం ఫుడ్ కలర్ ఇలా చేసేసుకోండి, మంచిగా వాటర్లోనే మిక్స్ అయిపోతుంది. నెక్స్ట్ షుగర్ వేసుకున్నాను నేను. కొంచెం మసలంగానే లైట్గా మసలాలి, మసలంగానే షుగర్ వేసుకోండి. నేను వన్ దాంతో వన్ మీద కొంచెం పోసుకున్న షుగరు, నాకు సరిపోయిందండి. నెక్స్ట్ కొంచెం వాటర్ మసలంగానే ఇది రవ్వ అనేది వేసుకుంటా కలపండి. గడ్డలు కడతలే అంటే వదిలేయకండి, అలానే వేసుకుంటా కలిపేయండి. మంచిగా మిక్స్ చేయండి, ఎందుకంటే గడ్డలు కడితే బాగుండదు కదండి, స్వీట్ కదా. మంచిగా కలిపేసుకోండి. అయిపోయిందండి. లాస్ట్కి డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి, అంతే. ఏదైతే డ్రై ఫ్రూట్స్ ఎక్కువనే ఉండాలండి, స్వీట్నెస్ కదా. స్వీట్కి అయితే డ్రై ఫ్రూట్స్ ఎక్కువనే ఉండాలి, నెయ్యి కూడా ఎక్కువనే ఉండాలి. నేనైతే ఏ క్వాంటిటీతో తీసుకున్నా ఆ క్వాంటిటీతో తీసుకోండి. వీడియో ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి. ఆల్ అని బెల్ నొక్కి ఆల్ అని బటన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోతాయండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసేసుకోండి. స్వీట్ టేస్ట్ చూసి చెప్పండి, ట్రై చేస్తే కామెంట్ చేయండి నాకు ఎట్లా వచ్చింది ఏంది అనేది. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి ప్లీజ్. ఇప్పుడు వచ్చే సమ్మర్ కదండి, ఇంకా వెరైటీ వెరైటీగా మీకు పెడుతూనే ఉంటా వీడియోస్. ఏమైనా కావాలంటే కమెంట్ చేయండి. అలాంటివి రెసిపీస్ నేను ఇంకా ఇంట్రెస్ట్గా పెడతాను మీకు. ఏ రెసిపీస్ కావాలన్నా, ఏ కర్రీ కావాలన్నా, ఏదన్నా నాకు కామెంట్ చేయండి. ఒకటి మర్చిపోకండి ప్లీజ్. బెల్ అయితే మనం నొక్కండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.